నేడు భువనగిరి లోక్సభ నియోజకవర్గ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నారు. ఈ మేరకు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇంట్లో ఈ సమావేశం జరగనుంది. భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డితో సహా లోక్సభ పరిధిలోని ఎమ్మెల్యేలతో సీఎం చర్చించనున్నారు. భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ గెలుపు కోసం అమలు చేయాల్సిన వ్యూహాలపై చర్చించనున్నారు. తొలుత భువనగిరి టికెట్ను కోమటిరెడ్డి బ్రదర్స్ ఆశించారు. రాజగోపాల్ సతీమణికి లేదా వెంకటరెడ్డి కూతురిని బరిలోకి దింపాలనుకున్నారు. చివరికి చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించబోయే ఈ భేటీలో చర్చించే అంశాలేంటి?
Good morning Santoshi. ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఈరోజు పదకొండు గంటలకి ఏదైతే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తన నివాసం అంటే హైదరాబాద్ లో లోటస్ పాండ్ లో ఉన్న నివాసానికి వెళ్తున్నారు. అయితే రాజగోపాల్ రెడ్డి ఆయన నివాసంలో కలిసి ఏదైతే భువనగిరి పార్లమెంటు స్థానానికి సంబంధించిన అంశాలపై చర్చించనున్నారు. ప్రధానంగా భువనగిరి పార్లమెంటుకి చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో గతంలో రాజగోపాల్ రెడ్డి తన సతీమణి లక్ష్మి కోసం పార్లమెంట్ టికెట్ ఆశించగా లక్ష్మికి ఇవ్వలేదు. మరొక వైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తన కూతురికి టికెట్ అడిగిన పరిస్థితి. అంటే మొత్తం ఇద్దరు అన్నదమ్ములు ఆ భువనగిరి పార్లమెంట్ తమకు సీటు కేటాయించాలని కూడా అధిష్టానాన్ని కోరిన నేపథ్యంలో కూడా అధిష్టానం చామల కిరణ్ కుమార్ రెడ్డికి టికెట్ కేటాయించింది. ఈ నేపథ్యంలో కూడా ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. ప్రధానంగా ఆ రేవంత్ రెడ్డి ఏదైతే పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కుమార్ రెడ్డి గెలుపుకి ఆ కృషి చేయాలంటూ కూడా ఇటు మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా ఆ తాజా రాజకీయ రాజకీయ పరిణామాలను అంటే చర్చించే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా రేవంత్ రెడ్డి ఈరోజు రాజగోపాల్ రెడ్డి ఇంటి నివాసానికి వెళ్ళి ప్రధానంగా ఈ భేటీ కానున్నారు. అయితే ఈ భేటీలో అంటే రాజగోపాల్ రెడ్డి కూడా గతంలో ఏదైతే ఇటు భువనగిరికి సంబంధించిన పార్లమెంటు సీటు తన సతీమణికి కేటాయించామని, లేదంటే తనకు మంత్రి పదవి ఇవ్వాలని కూడా పట్టుబడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో కూడా ఈ రోజు ప్రధానంగా ఆ దీనికి భువనగిరి పార్లమెంట్ కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా రాజకీయ అంశాలకు సంబంధించి అయితే చర్చించే అవకాశం ఉందని చెప్పొచ్చు Santosh.
Right Srinivas, thank you.